మేడం, పర్పస్ ఏం మేడం, ఎందుకు పెట్టినారు దీన్ని?
పర్పస్ ఎందుకు? ఉమెన్స్ డే సందర్భంగా ఉమెన్ ఎక్స్పో.
ఉమెన్స్ డే సందర్భంగా ఉమెన్ ని ఎక్స్పోజ్ చేయడానికి ఒక ప్లాట్ఫామ్ క్రియేట్ చేయాలి, ఉమెన్ ఎంటర్ప్రీనియర్స్ కు ఒక ఛాన్స్ ఇవ్వాలి అని చెప్పేసి ఇన్నర్ వీల్ క్లబ్ నిర్ణయించింది. దాని ద్వారా మేము ఈ ఈ ఎక్స్పో పెట్టాలని డిసైడ్ అయినాము.
సో ఇప్పుడు మీకు మేము ఎక్స్పో చూపించబోతున్నాము.
మీరు ఇప్పుడు మీరు మా స్టాల్స్ వచ్చి మీరు వ్యూ చేస్తే మీరు మేము ఎందుకు పెట్టాము అనేది మీకు తెలుసు.
ఇప్పుడు మా స్టాల్స్ అన్ని ఎలా ఉంటాయో చూడండి. Media media
media.
Media ఇది శారీస్ స్టాల్.
అన్ని స్టాల్స్ విమెన్ రిలేటెడ్ ఉంది. విమెన్ అన్ని బ్యాంగిల్ స్టాల్.
ఇది ఖాళీగా లేదు పొద్దున్న నుంచి. Gold and silver jewellery.
Gold and silver jewellery.
దగ్గరికి వెళ్ళి అట్లా వీడియో
ఈ సైడ్ ఇది Tanjore art,
ఒక టూ మినిట్స్ పట్టుకోండి, చెప్పండి. ఎట్లా ఉంది స్టాల్? మైక్ లేండి.
ఓకే ఓకే
యూట్యూబ్ కిరణ్.
అయితే మీ మీరు రండి.
organic products.
అక్కడ అక్క వెళ్ళిపోయింది, మైక్ నా దగ్గర ఉంది, నువ్వు ఇటున్నావు, అందుకనే చెప్తున్నాను. నమస్తే అండి, నేను ఇక్కడ టాంజూర్ పెయింటింగ్స్ the stall ఈ రోజు ఇన్నర్ వీల్ వాళ్ళు ఉమెన్స్ డే సందర్భంగా పెట్టిన మేళాలో ఫ్యూజన్ ఫేర్ లో నా స్టాల్ నేను పెట్టినాను. ఇవన్నీ హ్యాండ్ మేడ్ కంప్లీట్ గా twenty two carat gold use చేసి చేసే పెయింటింగ్స్ అన్ని అన్ని కస్టమైజ్డ్ ఆర్డర్స్ మీద తీసుకొని వాళ్ళకి తగ్గట్టు ప్లాన్ చేసి ఫినిష్ చేసి ప్రోడక్ట్ హ్యాండ్ ఓవర్ చేయడం జరుగుతుంది. Thank you.
Shop.
ఉన్నారు? బాగున్నారా? నా పేరు వచ్చి అశ్విని. మా stall name it is Amar Jyothi Vastrakuti from Adoni. Thank you for Inner Wheel Club members. Thank you, thank you so much. మాకు ఇంత బిజినెస్ అవుతుందని నేను ఎక్స్పెక్ట్ చేసింది లేదు. మినిమం నా దగ్గర త్రీ హండ్రెడ్ శారీస్ సేల్ అయింది. Thank you for Shravani and Vita group and Malti అక్క అండ్ అభిరూప. Thank you. మంచి కలెక్షన్స్ ఇస్తున్నారు. మంచి కాదు, మంచి స్టాల్స్ పెడుతున్నారు మాకు. Thank you so much. But ఏమంటే నేను ఒక్కటి చెప్తున్నాను, ఆదోనిలో ఫస్ట్ టైం ఇట్లా స్టాల్స్ పెట్టడం మాకు చాలా సంతోషం ఉంది. ఇంకొక రోజు ఎక్స్టెన్షన్ చేసి నేనంటే ఇంకా హ్యాపీగా డబ్బులు ఇచ్చే వాళ్ళము. ఇంత మంచి కలెక్షన్స్ వస్తుందని నేను అనుకోలేదు. Thank you for Inner Wheel Club. Okay, thank you, బాబాయ్. నమస్తే అండి. Okay, bye.
Thank you అక్క.
Event organiser.
ఒక వారం నిద్రపోవద్దు.
ఈ ఆపర్చునిటీ వచ్చినందుకు నేను చాలా హ్యాపీగా ఉన్నాను. అండ్ ఎలా చెప్పాలో కూడా అర్థం కావట్లేదు. చాలా మంచి ప్లాట్ఫామ్ ఇది. అండ్ ఇక్కడ ఉన్న ప్రతి ఒక్క స్టాల్ ని నేనే ఆర్గనైజ్ చేశాను. చాలా ప్రౌడ్ గా ఉంది. ఈ ఏజ్ లోనే లైక్ ఇంత మంచి రెస్పాన్స్ వస్తుందని నేను అనుకోలేదు. చాలా thanks madam ప్రతి ఒక్కరికి. చాలా ఇలాగే ప్రతి ఇయర్ ఇలాగే ఈవెంట్స్ చేయాలని కోరుకుంటున్నాను. ఆ ఈవెంట్ మాకే రావాలని కోరుకుంటున్నాను. అలాగే మీ రెస్పాన్స్ కూడా కావాలి మేడం నాకు.
Sure sure.
మా ఇన్నర్ వీల్ క్లబ్ ట్రెజరర్ ఈమె. ఆ, అక్కడ ట్రెజరీ చూడకుండా ఈ ట్రెజరీ చూసుకుంటుంది. All handicrafts, hand made.
మా ప్రెసిడెంట్ గారి స్టాల్.
అదో మాట్లాడమంటే
మాట్లాడతావా?
మాట్లాడు.
నమస్తే, చాలా thanks అండి. ఒక ఆదోనిలో వేదిక ఇచ్చినారు మా కోసము. మేమంత దూరం నుంచి వచ్చినాం. రెస్పాన్స్ చాలా బాగుంది. చాలా thanks. Arrangements చాలా బాగుంది ఎస్పెషల్లీ. Thank you.
Hand made rangoli, organic. వాళ్ళకి ఇస్తాం మేము.
ఇవి రెడీమేడ్ రంగోలీస్ అన్నమాట. ఆ ఇన్స్టెంట్ రంగోలీ కూడా అనొచ్చు దీన్ని. ఇప్పుడు
చల్లగా.
ఇవి రెడీమేడ్ హ్యాండ్ మేడ్ రంగోలీస్ అన్నమాట. ఇవికి ఇన్స్టెంట్ రంగోలీస్ కూడా అనొచ్చు. ఇవి ఎక్కడ కావాలో అప్పుడు మీ ఏ ఒకేషన్ ఉంటే, పెళ్లి ఉంది, ఫంక్షన్స్ ఉంది, లేకపోతే ఏదైనా ఫెస్టివల్స్ ఉన్నప్పుడు పెట్టుకొని ఆ తర్వాత ఒకేషన్ అయిపోయినాక ఎత్తి పెట్టుకుంటే మళ్ళీ మీరు యూస్ కూడా చేసుకోవచ్చు దీన్ని. దీంట్లో అన్ని డిజైన్స్ ఉన్నాయి. ఆ దీపాలు పెట్టుకోనేకి మ్యాట్స్ ఉన్నాయి, ఆ ఫ్లవర్స్ ఉన్నాయి, వెరైటీగా కలర్స్ ఉన్నాయి దీంట్లో.
నాకు నేను ఫస్ట్ టైం చూస్తున్నాను. ఎక్కడి నుంచి వచ్చిందో తెలీదు.
ఇక్కడ ఒక ఫుల్ సెట్ ఉంది. గణపతి వస్తది, ఏనుగు వస్తది, పసుపు కుంకుమది వస్తది, బార్డర్స్ ఉన్నాయి, గడప మానికి పెట్టుకోనేకి మ్యాట్స్ ఉన్నాయి, అన్ని ఉన్నాయి.
అవును, చూస్తా.
లక్ష్మీ పాదాలు ఉన్నాయి. మీకు ఏది కావాలంటే ఆ, మీరు ఆర్డర్ చేస్తే నేను మళ్ళీ చేసిస్తా. ఇప్పుడు కూడా సేల్ గింత ఉంది. Thank you.
మాట్లాడి మీడియా.
హలో.
షాప్ ಏನ್ ಸಿಗ್ತಾವ ಏನು ಅಂತ ಹೇಳಿ.
Hello, exclusive sarees in silk and cotton, handmade cotton sarees.
ನಿಮ್ ಬ್ರ್ಯಾಂಡ್ ಪ್ರಮೋಟ್ ಮಾಡ್ಕೊಳ್ಳಿ.
That's it.
మాట్లాడు, your experience.
My name is Keerthi. I'm from Hyderabad. Actually, I'm preparing the homemade chocolates with uh, dark chocolates ఉంటాయి, మొత్తం ఫ్లేవర్డ్ ఉంటాయి, no added sugar. So diabetic వాళ్ళు కూడా తీసుకోవచ్చు, నో ప్రాబ్లం. అండ్ అన్నిట్లో నట్స్ ఉంటాయి. మీకు ఏమైనా కస్టమైజబుల్ కావాలన్నా ఇలా కస్టమైజ్ చేసిస్తాము. హైదరాబాద్ నుంచి మీకు పార్సల్ చేస్తాం, ఆదోని అయినా ఎక్కడైనా. So you can take.
మీ కొడుకుకి కస్టమైజ్ చేసి బర్త్డే ఇచ్చిన. ఇప్పుడు విజయవాడ నుంచి వచ్చారు. మాట్లాడతారా? మీడియా, మీ ఎక్స్పీరియన్స్.
మేము ఇక్కడికి స్పెషల్ గా మమ్మల్ని విజయవాడ నుంచి వచ్చాము. నేను ఇక్కడ ట్వంటీ ఇయర్స్ నుంచి మేము చేస్తున్నాము. అంతా మాదంతా హ్యాండ్ పెయింట్, పెన్ కలంకారీ, దానికి అటాచ్మెంట్, లైట్ వెయిట్ పట్టు. నేను ఫార్టీ మెంబర్స్ వేవర్స్ తోటి, హ్యాండ్ వర్కర్స్ తోటి నేను అన్ని చేస్తున్నాము. మమ్మల్ని చూసి పిలిచారు, మేము వచ్చాము. చాలా బాగుంది. అంతా బాగా ఎంకరేజ్ చేశారు, బాగుంది. మా కోడలు ఇక్కడ అంతా ఫెసిలిటీస్ కూడా బాగా చేశారు, బాగుంది.
ఇక్కడైతే ఆర్గనైజ్ చేయటం ఈ చిన్న టౌన్ లో అయితే చాలా హ్యాపీగా ఉంది. అంటే నార్మల్ గా ఇంత పెద్ద ఫేర్ లాగే బాగా ఆర్గనైజ్ చేశారు. మేము డిఫరెంట్ ఎగ్జిబిషన్స్ అన్ని చేస్తుంటాం ఏపీలో మామూలుగా, బట్ బాగా ఫస్ట్ టైం అయినా కానీ బాగుంది. అండ్ ఫెసిలిటీస్ కానీ అండ్ ప్రొవైడింగ్ ఎంకరేజింగ్ ఉమెన్ కానీ బాగుందంతా. అండ్ మిగతా అంటే అకామిడేషన్ కానీ మాకు ఫెసిలిటీస్ ప్రొవైడ్ చేయటంలో బాగా సెట్ చేశారు. Thank you very much.
Workers కూడా చాలా బాగా కోఆపరేట్ చేశారు. చాలా బాగుంది.
ఇది చూపిస్తారా? Food counter.
Food counter.
వీటితో రెండు పాలు కొనాలి పాపం.
వాడతాడో లేదో వాడతాడో లేదో.
సీజన్ సరే కాదు, ఫంక్షన్ కూడా అనుకోవచ్చు.
మన వాళ్ళ పిల్లలతో సర్వికల్ క్యాన్సర్
అండ్ అక్కడ డొనేషన్ బాక్స్ కూడా పెట్టడం జరిగింది. దీని ద్వారా వచ్చిన ఫండ్స్ ని next project cervical cancer eradication కోసం అండర్ ప్రివిలేజ్డ్ ఉమెన్ కి మేము వ్యాక్సినేషన్స్ ఇవ్వడం జరుగుతుంది ఈ వచ్చిన డొనేషన్స్ తో.
ప్రొవైడ్ చేస్తారు.
Thank you. Food zone మీది మేము మైక్ ఉంది కదా. ఇప్పుడు ఫుడ్ జోన్ కి వెళ్తామండి.
ఫుడ్ జోన్ అన్ని
కూడా పెట్టాము.
పాటరీ మేకింగ్ పిల్లలు చేస్తున్నారు.
Pottery making. Chinese Chinese stall with live cricket count screen, live cricket screening కూడా ఉంది. వచ్చిన అతిథులకు క్రికెట్ మిస్ అవ్వకుండా స్క్రీనింగ్ కూడా పెడుతున్నాం పెట్టినాము.
Adya and my friend. So, uh, he's Arav. We are going to tell uh, cervical cancer. Cervical can cervical cancer is due to H P V virus. Cervical cancer is leading cancer among human. It, uh, patients will complain of patients will complain of stomach pain, bleeding, uh, urination difficulty. It occurs due to it weak immune system, usage of O C P pills, family history.
That pap smear screening done from the age of thirty years, we can prevent this cancer if we are If we are vaccinated at an early stage, vaccination can be done at the age of ten years. As the cost of vaccination is around four thousand rupees, we would like to receive help from your side so that so that poor can be benefited. Thank you.
Cervical cancer అనేది ఫీమేల్ లో చాలా ఎక్కువగా చూస్తాము. సో దాన్ని మనము ఎంత అర్లీగా ప్రివెంట్ చేస్తే వాళ్ళకు డిఫరెంట్ ఆర్గన్ స్ప్రెడ్ అనేది మనం ప్రివెంట్ చేయగలుగుతాము. సో మనం దానికి ముందు నుంచే, అంటే టెన్ ఇయర్స్ ఆఫ్ ఏజ్ నుంచే పిల్లలకి వ్యాక్సినేషన్ అనేది వేపిస్తే మన ఫ్యూచర్ లో ఆ క్యాన్సర్ అనేది వాళ్ళకు రాకుండా మనం ప్రివెంట్ చేయగలుగుతాము. ఆ వ్యాక్సిన్ కాస్ట్ అనేది మన ఇండియాలో చెయ్యరు. అందుకే మనకు వ్యాక్సిన్ కాస్ట్ అనేది ఫోర్ థౌజండ్ పైన పడుతుంది. సో ఆ, కొంచెం హెల్ప్ చేస్తే పూర్ పీపుల్ కి ఎవరికైనా అది బెనిఫిట్ అవుతుంది. మీరు చేసిన హెల్ప్ వల్ల వాళ్ళకి వ్యాక్సినేషన్ ఫ్రీగా వేపించి వాళ్ళ హెల్త్ మనం కాపాడినట్టు అవుతుంది.